మెడికల్ కళాశాలలే ప్రైవేటు పరం చేయడాన్ని కూడా నిరసిస్తూ చేపట్టినటువంటి సంతకాలను రాష్ట్ర కార్యాలయానికి పంపుతున్న నేపథ్యంలో విజయనగరం వైసీపీ శ్రేణులు ఇక విజయనగరం పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. వెంకటలక్ష్మి థియేటర్ జంక్షన్ దగ్గర నుండి కూడా మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వరకు కూడా నిర్వహించినటువంటి ర్యాలీలో శాసనమండలి వైసీపీ సభాపక్ష నేత బొత్స సత్యనారాయణ పాల్గొన్నారు. అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యేలు కొలగట్ట వీరభద్రస్వామి, బొత్స అప్పల నరసయ్య, బడ్డుకొండ అప్పలనాయుడు, కరంబండి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా
ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణ ఆపాలి, ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణ. జై జగన్, జై జగన్. జగన్ గారి నాయకత్వం, నాయకత్వం, జై జగన్.
హలో, పాటలు వేయండి, పాటలు పాటలు బాబు, డీజే
దురదృష్టం. ఇవాళ ఈ కార్యక్రమం చేస్తున్నామంటే ఇవాళ ఇప్పుడే నాకంటే ముందు మాట్లాడిన నిర్వహిస్తాం కానీ చంద్రసేన కానీ ఈ కోటి సంతకాలు పెట్టించామంటే ఇదేదో వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన కార్యకర్తలు పెట్టిన సంతకాలు కాదు. అదిగో ఆ వ్యాన్లో ఉన్నాయి 4,50,000 దగ్గర దగ్గర ఉన్న సంతకాలు. ఈ జిల్లాలో ఉన్న మేధావులు, ఈ జిల్లాలో ఉన్న విద్యార్థులు, ఈ జిల్లాలో ఉన్న రైతాంగం, ఆఖరికి ఈ జిల్లాలో ఉన్న ఎవరైతే కూటమి మొన్న ఏరు కోరు ఓటేశారో వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం తీసుకున్న విధానాన్ని వ్యతిరేకించి ఆ సంతకాలను పెట్టారు. అది చూసుకోమని కళ్ళు ఉంటే ఇక్కడే కాదు, ఈ రాష్ట్రంలో 26 జిల్లాల్లోనూ 26 జిల్లాల్లో ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కూర్చొని ఆలోచన చేస్తాం. ప్రభుత్వాలంటే ప్రజలు పనికి రావాలి, ప్రభుత్వాలంటే ప్రజలు మేలుకోవాలి, ప్రభుత్వాలంటే ప్రజలకు కావాల్సిన అవసరాలు తీర్చాలి. కానీ ప్రజలకు సంబంధించిన ఈ ప్రజా ఆరోగ్యాన్ని ప్రైవేటు పరం చేయడం అది మంచి సాంప్రదాయం కాదు అనే ఉద్దేశంతో ప్రజల తాలూకు అభిప్రాయాలు తెలుసుకుందామని ఆ సంతకాలు చేసి తీసుకున్నాం. ప్రైవేటు పరం కాకూడదు, ప్రభుత్వమే చూడాలని. ఒకవేళ ఏదైనా తప్పి చెడి నువ్వు ముందుకెళ్ళావా, ఎవరైనా సరే ఏ సంస్థ అయినా వచ్చి దాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తే ఇవాళ ఏదైతే ప్రజా వ్యతిరేకతతో అందులో సంతకాలతో ఉన్న వ్యక్తులు ఈ కోటి మంది రేపు ఎన్నికల్లో నీకు బుద్ధి చెప్పడం ఖాయం, నీ ప్రభుత్వాన్ని దించడం ఖాయం, మళ్ళీ ఈ హాస్పిటల్ అన్నీ కూడా ప్రభుత్వ పరంగా ఉంచుతామనే విషయాన్ని మనం చేస్తున్నాను. ఒకసారి ఆలోచించేయమని కోరుతున్నాను. ఇవాళ విజయనగరంలో ప్రజలందరినీ కూడా, జిల్లాల ప్రజలను ఆలోచించమని కోరుతున్నాను. ఓ ప్రభుత్వ కళాశాలకిను, ఓ ప్రభుత్వ హాస్పిటల్కిను, ప్రైవేట్ కళాశాలకిను, ప్రైవేట్ హాస్పిటల్కిను వెళ్తే సామాన్యుడు ఎవడైనా వైద్యం చేసుకోగలడా అని అడుగుతున్నాను. సామాన్యునికి అది అవకాశం ఉంటుందని అడుగుతున్నాను. మనకు తెలుసు ఈ ప్రభుత్వం, మనం గత ప్రభుత్వం మనం వచ్చిన కొత్తలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మన రాష్ట్రమే కాదు, మన దేశమే కాదు, ప్రపంచం అంతా కోవిడ్ వచ్చిన అంశాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి.
ఆ నేపథ్యంలో ఎంతమందో ప్రాణాలు కోల్పోయాం, ఇంట్లో వాళ్ళ ఆత్మీయులు కోల్పోయాం, మన తండ్రిని కోల్పోయాం, తల్లిని కోల్పోయాం, చెల్లిని కోల్పోయాం, అన్నని కోల్పోయాం. ఆ రోజు చాలామంది పేద ఆర్థికంగా అవగాహన లేక ఎంతో ప్రాణాలు కోల్పోయాం. ఆ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రి ఆలోచన చేసి, ఆ రోజు ప్రభుత్వం ఆలోచన చేసి ప్రతి జిల్లాలో ఒక ప్రభుత్వ వైద్య కళాశాల ఉండాలి, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి, ఉంటేనే పేదవాడికి న్యాయం జరుగుతుందని ఈ కార్యక్రమం చేశాం. చేసి ఈ హాస్పిటల్ కట్టాం. చూడండి అక్కడ బొమ్మ, విజయనగరంలో ఉన్న హాస్పిటల్ ఎంత అందంగా తీర్చిదిద్దామో, ఎంత అందంగా కట్టామో ఒకసారి వెళ్ళి కళ్ళు ఉంటే వెళ్ళి చూడమని అడుగుతున్నాను. ఇవాళ ఇటువంటి నేపథ్యంలో ఇవాళ ఈ కళాశాలన్నీ ప్రైవేట్ పరం చేస్తారట. వాళ్ళ తాబేదారులకి, వాళ్ళకి అవినీతితో చేతులు తడిపే వారికి వాళ్ళతో కుమ్మక్కై దీని అంతటినీ వారికి ఇచ్చేస్తారట. ఇవాళ ఈ ప్రభుత్వం చెప్తుంది ఏమని అడిగితే మా దగ్గర డబ్బు లేదంటుంది. ఆలోచించమని అడుగుతున్నాను ఈ రాష్ట్రంలో ప్రధానికాన్ని. ఈ ప్రభుత్వం వచ్చి 18 నెలల కాలంలో సుమారు 2,66,000 కోట్ల రూపాయల్ని అప్పు తీసుకొచ్చి కనీసం ప్రజలకు సంబంధించిన హాస్పిటల్ని 5,000 కోట్ల రూపాయలు ఇచ్చి పూర్తి చేయలేరా అని అడుగుతున్నాను. అంటే వాళ్ళ చిత్తశుద్ధి ఏంటో ఆలోచించమని కోరుతున్నాను. ఇవాళ ఈ ప్రభుత్వానికి వచ్చి ప్రజలకు అవసరం లేదు. ఎంతసేపు మా ఇంటికి వస్తే ఏమిస్తావు, మీ ఇంటికి వస్తే మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏమిస్తావు అనే పద్ధతిలో ఇవాళ ప్రభుత్వం నడుస్తుంది. చాలా దుర్మార్గం, చాలా దుర్మార్గం. ఇవాళ ఎక్కడికి పోయినా సరే, ఏ ఆఫీస్కి పోయినా సరే, ఈ ఆఫీస్కి వెళ్ళినా, ఆ ఆఫీస్కి వెళ్ళినా, ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అవినీతితో కూరుకుపోయే పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. కారణం ఇవాళ నాయకత్వంలో మీ నాయకత్వం పట్టుత్వం లేదు, మీకు అధికారుల మీద మీకు వచ్చి లేదు. చూస్తున్నాం రోజు కూడా, ఏ ఊర్లో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా మహిళలు మానభంగాలు, లేదంటే చిన్నపిల్లల కిడ్నాపులు, లేదంటే హత్యలు, లేదంటే ఇంకా ఏమడిగితే మనకి దానికి సమాధానం లేదు. ఇవాళ ప్రభుత్వం గాడి తప్పిపోయింది, ప్రభుత్వ పరిపాలన లేదు. ఇవాళ ఈ రకంగా రాష్ట్రంలో ప్రభుత్వం జరుగుతుంది. అడిగితే సమాధానం చెప్పే నాదుడే లేడు, అడిగితే సమాధానం చెప్పే నాదుడే లేడు. ఎంతసేపు కూడా అటువంటి దురదృష్టమైన పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. కాబట్టి ఇవాళ ఇక్కడి నుంచి మీ అందరికీ మనం చేస్తున్నాను, ఈ పోరాటం ఇంతటితో ఆగదు, ఈ పోరాటం ఇంతటితో ఆగదు. ఇదేదో రాజకీయ ఉద్దేశంతోనో, రాజకీయ లబ్ధి కోసమో, రాజకీయ స్వార్థం కోసమో ఇవాళ జెండా పట్టుకొని ఇవాళ కడుపుని రాలే మేమెవరం కూడా.
రాలే. ఎన్నికలు ఇంకా 5 సంవత్సరాలు ఉన్నాయి. 5 సంవత్సరాలు ఎన్నికలు వచ్చినప్పుడు చూస్తాం, అప్పుడు ఆలోచన చేద్దాం. కానీ ప్రజలకు సంబంధించిన ప్రజా ఆరోగ్యం, ప్రజలకు సంబంధించిన ప్రజా సమస్య, సామాన్య తాలూకా వైద్యం, సామాన్య విద్యార్థి తాలూకా చదువు ఇవాళ ముడిపడి ఉంది. కాబట్టి ఇవాళ జగన్మోహన్ నాయకత్వం మళ్ళీ మీ అందరం కూడా మీ ముందుకు వచ్చాం, మీతో మీ ఆలోచనకు వచ్చాం, మిమ్మల్ని అడిగాం, ఏమిటి మంచిగా కాదని అడిగాం, ఆలోచించమని కోరుతున్నాను. మీ అందరూ తెలుసు ఆ మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు, ఆ మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు ఆయన స్ఫూర్తితో పుట్టింది ఈ పార్టీ. ఆ రోజు ఆరోగ్యశ్రీని పెట్టి సామాన్యుడు కూడా హాస్పిటల్లో మరి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేసుకునే పరిస్థితిని ఆ రోజు ఆ మహానుభావుడు కల్పించాడు, ఆ మహానుభావుడు కల్పించాడు. అలాంటి ఆరోగ్యశ్రీకి తోట్లు పడితేరే, అలాంటి ఆరోగ్యశ్రీకి తోట్లు పడితేరే ఇవాళ ఎక్కడికి వెళ్ళిన హాస్పిటల్ ఏంటంటే ఇవాళ ఆరోగ్యశ్రీ చేస్తున్నారా ఆలోచించమని కోరుతున్నాను. కాకుండా ఇవాళ హాస్పిటల్ వచ్చి ప్రైవేట్ పరం చేసేస్తారని అని గొప్పగా చెప్తున్నారు. కాబట్టి ఇక్కడున్న సోదరులందరికీ కూడా, ఇక్కడున్న పెద్దలందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి ఈ రాష్ట్ర ప్రజానీకానికి మరి ముఖ్యమంత్రి గారి మాటగా మరి ఇవాళ.